అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే మన ఈ 1400 వీడియోలు ఉంటాయి, అవన్నీ కూడా చూస్తే మీకు 1400 పైన అందులో మీకు ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. దాని తాలూకా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది, దాన్ని బట్టి చూస్తే మీకు కొంత జడ్జిమెంట్ తాలూకా పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే land titling act. ఈ చట్టమే ఇప్పుడు ఉన్నటువంటి పాత ప్రభుత్వాన్ని పడగొట్టడానికి వన్ ఆఫ్ the reasons అనమాట. ఎందుకంటే అనేక కారణాల్లో ప్రధానమైనటువంటి కారణాలు తీసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలకి ఏదైతే భూమి మీద ఉన్న హక్కుని ప్రభుత్వం లాగేసుకుంటుందో పూర్తిగా ఆ హక్కు, అలాంటి చట్టం ఉండకూడదని 6 నెలల పాటు లాయర్లు స్ట్రైక్ చేశారు. 6 నెలలుగా సంవత్సరం దగ్గర మేము పోరాటం చేశాము. దానికి ప్రతిపక్ష నాయకుడైనటువంటి అప్పట్లో ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రమాణం చేస్తున్నారు. ఇతను ఏమన్నారంటే రెండో సంతకాన్ని నేను land titling act repeal మీద సంతకం పెడతా అని చెప్పాడు. ఈ వీడియో ఒకసారి చూడండి. ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఆయన ఏమని చెప్పారనేది. అంతేకాకుండా ఈ వీడియో చూసిన తర్వాత చెప్తాను.
ఫోటోలను ఏం చేస్తారు?
24 hours.
Okay.
First సంతకం మెగా డిఎస్, రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేయాలి.
ఓకే. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తారు.
రద్దు చేయాలి.
ఓకే. పాసు బుక్కుల మీద ఉన్న ఫోటోని ఏం చేస్తారు?
అవి కూడా రద్దు చేసి మళ్ళా కొత్త పాత పుస్తకాలు రాజముద్ర వేసి మీకు ఇస్తాను, నా ముద్రగా ఆ ఫోటో వేయను, రాజముద్రతో వేసి మీకు ఇస్తాను.
ఓకే. రాజముద్రతో ఇస్తారు. ఓకే. రాజముద్రతో ఓకే.
రాజముద్ర యాక్సెప్ట్ చేస్తారు కానీ సైకో ఫోటో ఎవరు యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు.
ఓకే.
అది కరెక్ట్ కూడా.
ఓకే.
ఇందులోని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది రిపీల్ చేయడం అంటే తీసేయడం ఆ చట్టాన్ని. అంతేకాకుండా పట్టాదారు పాస్బుక్ల మీద ఎవరెవరు ఫోటోలో ఉన్నాయి అంటే అప్పుడు ముఖ్యమంత్రివి ఫోటోలు వేసుకున్నారు, అది కూడా తప్పు. నేను రాజముద్రతో పట్టాదారు పాస్బుక్ మళ్ళీ కొత్తగా ఇష్యూ చేస్తాను అని చెప్పి, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు న్యూస్లో వచ్చింది, అది మీరు ఒకసారి చూస్తే కొంత అర్థమవుతుంది. అంతేకాకుండా ఆ పట్టాదారు పాస్బుక్ల్లోని రీసర్వేల్లో జరిగినటువంటి మోసాల మీద కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. అలా దృష్టి పెడితేనే సామాన్య రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరికన్నా అలా అన్యాయం జరిగితే వాళ్ళు ముందుగానే ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్కి కంప్లైంట్ చేస్తూ రెవెన్యూ సెక్రటరీ అని చెప్పేసి ఒక ఆయన ఉంటాడు ఎక్కడ అమరావతిలో, వాళ్ళకు కూడా మీరు కంప్లైంట్ చేయాలి. ఎక్నాలజ్మెంట్తో పాటుగా మీరు కంప్లైంట్ పెట్టిన తర్వాత అప్పుడు మీ లాయర్ గారిని కలిస్తే ఏం చేయాలో అనేటువంటిది చేస్తారు. జై హింద్, భారత మాతాకి జై.